Jagtial జిల్లా కేంద్రంలో న్యూ హై స్కూల్లో 50 సంవత్సరాల క్రితం వారంతా విద్యార్థులు. ప్రస్తుతం వారంతా కూడా సమాజంలో వివిధ హోదాల్లో కొందరు విశ్రాంత ఉద్యోగులుగా, కొందరు పనిచేస్తూ ఇంకా వారి కుటుంబాలతో ఉంటున్నారు. కాగా 1973-74 అంటే సుమారుగా 5 దశాబ్దాల క్రితం స్వర్ణోత్సవ ఆత్మీయ సమ్మేళనం పేరిట జిల్లా కేంద్రంలో ఆదివారం ఓ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న వారంతా కూడా తమ బాల్య జీవితంలోని మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. చిన్ననాటి మిత్రులు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కార్యక్రమాన్ని నిర్వహణ కోసం నిర్వహణ బాధ్యులుగా యాకూబ్, భట్టు అరుణ్, నేరెళ్ల మల్లేశం గౌడ్, వెంకటేష్, రాజ్ మనోహర్, పల్లెల్ల రమణ తదితరులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అందరినీ ఒకే వేదికపై కలిసేలా ఓ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీంతో కార్యక్రమం అంతా వైభవంగా కొనసాగింది. చిన్ననాటి మిత్రుల ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకొని ఆనాటి మధుర స్మృతులను తిరిగి గుర్తు చేసుకున్నారు. అనంతరం విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
సంవత్సరం సంవత్సరం అయినా కూడా కలిసినట్టు ఉంటుంది మనకు. బయట మనం కలుస్తూ ఉంటాం ఒకరికొకరు హలో అంటే.
కరీంనగర్ సెటిల్ అయినా. నాకు ఒక కొడుకు, ఒక బిడ్డ. కొడుకు యూఎస్లో సెంట్ లూయిస్లో ఉంటాడు. కొడుకు ఉన్నాడు.
నా పెద్ద అబ్బాయి స్కూల్ అసిస్టెంట్గా జాబ్ చేస్తాను ఇక్కడ రేచపల్లి స్కూల్లో మ్యాథ్స్లో. తర్వాత చిన్న అబ్బాయి సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నాడు డల్లాస్లో.
చెప్పినందుకు అన్యదా భావించవద్దని చెప్పని నేను మనవి చేస్తున్నాను. అనుకుంటున్నా కానీ ఇంకొక పెద్ద నాకు వచ్చినది చెప్తున్నా. ఏది అంటే ఏం జరిగినా మన మంచిగా అని చెప్పంటే మైండ్ కూల్ అయిపోతుంది. ఏం జరిగినా మన మంచిగా, బీపీ గోలేసుకో, ఏం జరిగినా మన మంచిగా మనవి చేస్తున్నాను.
మెమెంటోతోని సత్కరించేందుకు పైకి వచ్చాడు. ఇవాళ గోపాల్ది బర్త్డే కూడా. నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలగాలని భగవంతుని ప్రార్థన చేస్తూ మరొక్క మారు పుట్టినరోజు.
గోపాల్. మా అమ్మ, నాకు ఇద్దరు పిల్లలు, కొడుకులు ఇద్దరు, నాకు బిడ్డలు లేరు. అందుకోసమే నేను వాళ్ళ.
జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే తోడురా, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా జీవితానికి తోడునిచ్చే నీడరా. ఎగిరిపోయిన పావురాలై బోయవాని వలలు చిక్కి ఎగిరిపోయిన పావురాలై దాహమే.
ప్రార్థిస్తున్నాను. గుడిగేంద్ర ప్రసాద్ గారు రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాను. వెంకటాచారి రెడీ ఉండవలసిందిగా ప్రార్థన. వెంకటాచారి గారు మీ మెండతో వియ్యపుడైనటువంటి వెంకటేశం శాలువతో గుడిగేంద్ర ప్రసాద్ గారు సత్కరిస్తున్నారు. ధన్యవాదాలు. అలాగే శాలువతో రాధాకృష్ణ గారు రెడీ, ఎండి తాజుద్దీన్ గారు రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాను. సత్యనారాయణ రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాను. వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం. Thank you Satyanarayana. Hotel అంటే Jagityal ప్రాంతంలో తెలియని వారు ఉండరు. మరి వేణుగోపాల్ గారికి అందరూ అల్పాహారం చేసేవారు. మన ఫోటోలన్నీ క్లాస్మేట్ గ్రూప్లో వస్తాయి. వాటిని ఎస్పి కోటేశ్వరరావు, జయశెట్టి రాజ్ మనోహర్ గారు రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాను. రాజ్ మనోహర్, శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. గుడ్డేటి చంద్రశేఖర్ రెడీ ఉండవలసిందిగా ప్రార్థన. శాలువతో సత్కరించవలసిందిగా ప్రార్థన. చంద్రప్రకాష్ గారు, అడ్వకేట్ చంద్రప్రకాష్ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఓం నమః శివాయ. నల్మాస్ గంగాధర్ గారు వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. దాసరి మధుగారు రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాను. తో గంగాధర్ని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే సామ రాధాకృష్ణ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం. రాజకిషోర్ గారు రెడీ ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాను. కార్యక్రమానికి అందరికన్నా మొదలొచ్చి ఏం జరుగుతుందో భాస్కర్ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం. సత్కరించవలసిందిగా ప్రార్థన. అలాగే ఆడేపు మహేశ్వర్ గారు మెమెంటోతో ప్రకాష్ గారు శాలుతో సత్కారం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చి అందరినీ కలవడం అదృష్టము. చిన్నాటి స్నేహితులందరూ 5th class, 10th ఏమో old high school, intermediate SKNR. నేను అక్కడ నుండి కరీంనగర్ వెళ్ళిపోయాను. అటు నుండి మళ్ళీ వరంగల్లో మెడిసిన్ చేశాను. నాకు కొడుకు ఒక బిడ్డ, కొడుకు ఏమో కూతురేమో గైనకాలజిస్ట్, మా అల్లుడు కూడా ఆర్థోపెడిషియన్. నేను సిరిసిల్లాలో సెటిల్ అయ్యాను. నేను డిఎంహెచ్ కూడా అక్కడ.
డాక్టర్ రమేష్ గారికి కృతజ్ఞతలు. రాజమనోహర్ గారు మెమెంటోతో ప్రకాష్ గారు శాలువతో సత్కరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
స్మైల్, నవ్వాలందరూ. 1 minute. ఫోటోలో డెప్త్ కావాలి, నవ్వట్లేదు, నవ్వాలి. స్మైల్ అది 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 ఇంకా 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 సూపర్.
1973-74 న్యూ హై స్కూల్ 10వ తరగతి విద్యార్థుల యొక్క 50 సంవత్సరాల స్వర్ణోత్సవ వేడుక స్థానిక జిఆర్ ఫంక్షన్ హాల్లో ఎంతో అద్భుతమైన రీతిలో చిన్ననాటి ఊసులన్నీ కూడా జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఈనాటి జీవన విధానంలో మనం ఉన్నటువంటి పరిస్థితిని, మన కుటుంబాల్లో ఉన్న పరిస్థితిని, మన పరిచయాన్ని కూడా ఒక తెలుసుకునే అరుదైనటువంటి అవకాశాన్ని ఇది 6వసారి మిత్రులందరం కలుసుకొని ఈవేళ ఎంతో ఆనందమైనటువంటి జీవితంతో అందరం కలిసి ఈ యొక్క వేడుకను జరుపుకున్నటువంటి శుభ సందర్భం. విచ్చేసిన చిన్ననాటి మిత్రులందరూ కూడా పేరు పేరున శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున మరొక్క మారు కృతజ్ఞతాభినందన తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని సుసంపన్నం చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు అర్పిస్తూ జై హింద్.